మనిషి చనిపోతే అంతేనా? అదే ఆఖరా? ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుందా? మరణాన్ని ఓడించడం అసాధ్యమా? కానీ కొందరు శాస్త్రవేత్తలు మాత్రం చెప్తున్నారు మరణం మనిషి జీవితానికి అంతం కాదని. ఒకప్పుడు మరణం అనేది ఒక అంతిమ సత్యంగా భావించేవాళ్ళు. కానీ ఇప్పుడు శాస్త్ర విజ్ఞానం ఆ నమ్మకాన్ని ప్రశ్నిస్తుంది. మనిషి మరణించిన తర్వాత కూడా అతని మెదడు కొన్ని గంటలు, కొన్ని రోజులు పనిచేయగలదా? మళ్ళీ అదే శరీరంలో ప్రాణం పోసుకోవచ్చా? న్యూయార్క్ యూనివర్సిటీ చెందిన శాస్త్రవేత్త శ్యామ్ పర్నియా మరణాన్ని ఓడించే గూఢ రహస్యాన్ని బయటపెడుతున్నాడు. అతని పరిశోధనలు ప్రపంచాన్ని షాక్ గురిచేశాయి. మరణం తర్వాత కూడా మన మెదడును జీవితం వైపు మళ్లించొచ్చా? మనిషి తిరిగి బతికించగలమా? అంతేకాదు, సెంట్రల్ అమెరికాలోని ఒక ద్వీపంలో జరిగిన ప్రయోగాలు మరణం గురించి ఒక ఆలోచనలనే మార్చేస్తున్నాయి. ఒక బయోటెక్ కంపెనీ మరణాన్ని జయించే ఇంజెక్షన్ కనిపెట్టిందట. ఇది నిజమేనా లేక ఇది కూడా మరో మిస్టరీనా? ఈ వీడియోలో మనం మానవ చరిత్రలోని అతి భయానకమైన, అతి ఆశ్చర్యకరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మరణాన్ని ఓడించగలమా? మానవుడు మళ్ళీ తిరిగి వస్తాడా? ఇది కేవలం సైన్స్ కాదు, ఇది మిస్టరీ. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ నమ్మకాలను మారుస్తుంది ఈ వీడియో. మన ఛానల్ అలాగే మీకు నచ్చితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. మనిషి జీవితానికి ఆఖరి మజిలీ మరణమని అందరికీ తెలిసిన సంగతి. చనిపోయిన మనిషి ప్రాణాలతో తిరిగి రాడని కూడా తెలుసు. మరణం తర్వాత అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కొన్ని వందల ఏళ్లుగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. మరణం తర్వాత ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్లిపోతుందని కొన్ని పరిశోధనలో తేలింది. మరణించిన వ్యక్తిని మళ్లీ బతికించడానికి కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. అవి ఇంకా ప్రయోగాల దశలోనే ఉన్నాయి. అయితే అమెరికాకి చెందిన ఒక శాస్త్రవేత్త మాత్రం చనిపోయిన వ్యక్తిని మళ్లీ బతికించవచ్చని అంటున్నాడు. న్యూయార్క్ యూనివర్సిటీకి చెందిన శ్యామ్ పర్నియా అనే శాస్త్రవేత్త మరణం మనిషి జీవితానికి అంతం కాదని అంటున్నాడు. ఆయన మాట్లాడుతూ, ఎన్ని రోజులు మరణం గురించి మనకు తెలియని విషయాలన్నీ ఇంకా చాలా ఉన్నాయి. తెలిసిన విషయాలన్నీ కూడా చాలా తక్కువ. అది అంతం కాదు. చనిపోయే మనిషిని మళ్ళీ బతికించవచ్చు. చనిపోయిన తర్వాత మనిషి మెదడు కొన్ని గంటలు, రోజుల వరకు మనకి పనిచేస్తూ ఉంటుంది. దాన్ని మళ్ళీ యథాస్థానానికి తీసుకురావచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా సైన్స్ అనేది పోస్ట్ మార్టం స్థితిలోకి వెళ్ళిపోయింది. సైన్స్ చెబుతున్న దాని ప్రకారం మనిషి చనిపోయిన కొన్ని రోజుల తర్వాత సెల్స్ కుళ్ళిపోతాయి. దాని ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత కూడా మెదడును భద్రపరచవచ్చు. మెదడుకు రక్త ప్రసరణ ఆగిపోయినా, ఆక్సిజన్ అందకపోయినా అది పాడవుతుంది. శరీరంలోని కణాలు పూర్తిగా పాడవనంత వరకు చనిపోయిన వ్యక్తిని ప్రాణాలతో తిరిగి తీసుకురావచ్చు. Extra corporeal membrane oxygens E C M O మిషన్లు కొన్ని మందులతో చనిపోయిన వారిని తిరిగి బతికించవచ్చు అని అన్నారు. కాగా సెంట్రల్ అమెరికన్ కంట్రీ హోండురాస్ తీరానికి నలభై మైళ్ళ దూరంలో ఉన్న రోటన్ అనే చిన్న ద్వీపంలో మరణంపై పరిశోధనలు జరిగాయి. మినీ సర్కిల్ అనే బయోటెక్ కంపెనీ మరణాన్ని జయించే ఇంజెక్షన్ ను కనిపెట్టిందట. డిఎన్ఏ అణువులను మార్చి న్యాచురల్ సెల్స్ రిపేరింగ్ మెకానిజం ను ఈ ఇంజెక్షన్ యాక్టివేట్ చేస్తుందట. యవ్వనంగా ఉండడానికి ప్రతి ఏటా ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న బ్రయాన్ జాన్సన్ ఈ ఇంజెక్షన్ తీసుకున్నాడట. ఇది కొత్త కాన్సెప్ట్ కాదు. వేల ఏళ్ల క్రితమే మనిషి ఈ రహస్యాన్ని పట్టించుకుంటూ వస్తున్నాడు. ప్రాచీన ఈజిప్ట్లో ఫరోలను మమ్మీగా భద్రపరచడమా లేదా టిబెట్ బౌద్ధ మోక్ష పద్ధతుల మరణాన్ని ఓడించాలన్న కోరిక అప్పటి నుంచే ఉంది. కానీ ఇప్పుడు సైన్స్ మరో మెట్టెక్కింది. మానవ మెదడు మరణించినా కొన్ని గంటల పాటు పూర్తిగా శూన్యమవుదు. అదే సైన్స్ ఆధారంగా రివర్స్ డెత్ అనే సరికొత్త ప్రయోగం మొదలైంది. ఎక్మో అనే టెక్నాలజీ ద్వారా మెదడులోని సెల్స్ మరణించకుండా వాటిని తిరిగి రీజనరేట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. మీరనుకుంటున్నారా ఇది ఇంకా అభివృద్ధి చెందిన పరిశోధన అని? అప్పుడే ఆశ్చర్యానికి సిద్ధం కావాలి. మరణం నేటి వరకు మానవుడికి అజ్ఞాతమే. కానీ శాస్త్రవేత్తలు ఇప్పుడు చెబుతున్నది విన్నాక మన భావనలు మారిపోతున్నాయి. ఒకప్పుడు మనం అనుకున్నాం చనిపోయిన తర్వాత జీవితం ముగిసిపోతుందని. కానీ ఇప్పుడు మరణాన్ని తిరస్కరించే సైన్స్ మన ముందుకు వస్తుంది. ECMO, D N A modification, self healing injections, cryogenics ఇవన్నీ ఒకప్పుడు సైన్స్ ఫిక్షన్ అనుకున్నాం. కానీ అవే ఇప్పుడు నిజమవుతున్నాయి. రేపటి రోజున మానవుడికి మరణమే లేకుండా మారిపోయే అవకాశం ఉందా? ఈ ప్రయోగాలు విజయవంతమైతే మన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? మనం మళ్ళీ చనిపోకుండా జీవించగలమా? లేక ఈ ప్రయోగాల వెనుక ఇంకో ప్రమాదం దాగి ఉందా? మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? మరణాన్ని నిజంగానే ఓడించగలమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Thank you.